చోల్లంగి అమావాస్య అంటే ఏమిటి, దీని విశిష్టతలేంటో తెలుసుకోండి. తెలుగు పంచాంగం ప్రకారం చొల్లంగి అమావాస్యను చాలా పవిత్రంగా పరిగణిస్తారు. చొల్లంగి అంటే గోదావరి నది సాగరం బంగాళాఖాతంలో ప్రవహించే పవిత్రమైన ప్రదేశం. ఇది సాగర తీరానికి సమీపంలో ఉన్న గోదావరి 7 ముఖాలలో ముఖద్వారం ఒకదానిపై ఉంది. ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన గ్రామమే చొల్లంగి. సప్తసాగర యాత్రికులు ఈ చొల్లంగిని సందర్శిస్తారు. ఈ చొల్లంగి అమావాస్య ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వస్తుంది. సప్తసాగర యాత్రికులకు ఇది అత్యంత పవిత్రమైన రోజు. పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగమ్మ తల్లి ఆకాశం నుంచి అమృతంగా మారి కిందకొస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఈ రోజున గంగానదిలో స్నానం చేయడం లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయాలి. పుష్య పౌర్ణమి రోజు నుంచి మాఘ పౌర్ణిమ వరకు వ్రతాలను ఆచరిస్తారు. అందుకే ఈ చొల్లంగి అమావాస్య చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ సందర్భంగా ఫిబ్రవరి మాసంలో పుష్య అమావాస్య ఎప్పుడొచ్చింది, శుభ సమయం ఎప్పుడొచ్చిందనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతీ నెల కృష్ణపక్షంలో చివరి రోజున అమావాస్య తిథి ప్రారంభమవుతుంది. ఏటా వచ్చే 12 అమావాస్య తిథుల్లో చొల్లంగి అమావాస్యకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున జపం, దానం, పూజలు చేయడం, మౌనం వంటివి పాటిస్తారు. ఈ నేపథ్యంలో 2024 ఫిబ్రవరి మాసంలో పుష్య అమావాస్య 9వ తేదీ శుక్రవారం నాడు జరుపుకుంటున్నారు. అమావాస్య తిథి ప్రారంభం 9 జనవరి 2024 శుక్రవారం ఉదయం 8:02 గంటలకు ప్రారంభమవుతుంది. అమావాస్య తిథి ముగింపు 10 జనవరి 2024 శనివారం నాడు తెల్లవారుజామున 4:28 గంటలకు ముగుస్తుంది. పుష్య అమావాస్య రోజున చంద్రుడు మనకు దర్శనమివ్వడు. అందుకే ఈ రోజున ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే వాటి నుంచి ఆశించిన ఫలితాలు రావని పండితులు చెబుతారు. ఈ అమావాస్య నాడు చంద్రుడితో సంబంధం ఉన్న రుద్రాక్షమాలను ధరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే నువ్వులతో లేదా నువ్వుల నూనెతో శనీశ్వరుడిని పూజించాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.